మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిన విబిజీ రామ్జీ చట్టాన్ని రద్దు చేసి 2025 మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని, పని ప్రదేశాల్లో కార్మికులకు మౌలిక వసతులు కల్పించి రోజు కూలి 800 ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మార్చి 2వ తేదీన రామన్నపేట ఎంపీడీఓ ఆఫీసు ముందు నిర్వహిస్తున్న మహాధర్నాలో ఉపాధి హామీ కార్మికులు, వ్యవసాయ కూలీలు, పేదలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కొండమడుగు నరసింహ, జిల్లా ఉపాధ్యక్షులు జల్లెల పెంటయ్య పిలుపునిచ్చారు.
మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిన విబిజీ రామ్జీ చట్టాన్ని రద్దు చేసి 2025 మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని, పని ప్రదేశాలలో కార్మికులకు మౌలిక వసతులు కల్పించి రోజు కూలీ 800 రూపాయలు ఇవ్వాలని కోరుతూ మార్చి 2వ తేదీన రాజన్నపేట ఎండిఓ ఆఫీస్ ముందు నిర్వహిస్తున్న మహాధర్నాలో ఉపాధి హామీ కార్మికులు, వ్యవసాయ కూలీలు, పేదలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కొండమడుగు నరసింహ, జిల్లా ఉపాధ్యక్షులు జల్లిల పెంటయ్య పిలుపునిచ్చారు. శనివారం తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాజన్నపేట మండలం కమిటీ ఆధ్వర్యంలో మార్చి 2వ తేదీన ఉపాధి హామీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం రాజన్నపేట ఎండిఓ ఆఫీస్ ముందు నిర్వహిస్తున్న మహాధర్నాను జయప్రదం చేయాలని రాజన్నపేట వెల్లంకి గ్రామాల్లోని ఉపాధి హామీ ప్రదేశానికి సందర్శించి కూలీలతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్న అనంతరం నరసింహ, పెంటయ్యలు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గ్రామీణ పేదల బతుకుదెరువును జీరామ్జీ చట్టం దెబ్బతీసిందని అన్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం కోట్లాది గ్రామీణ పేదలకు జీవించే హక్కు, బతికే ఆధారము, బేరం ఆడే శక్తి ఇచ్చిందన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం జీరామ్జీ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం మార్చి 2వ తేదీన రాజన్నపేట ఎండిఓ ఆఫీస్ ముందు నిర్వహిస్తున్న మహాధర్నాలో పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని నరసింహ, పెంటయ్యలు కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం మరియు ప్రజా సంఘాల నాయకులు, ఉపాధి హామీ కార్మికులు కుర్రెల నరసింహాచారి, హనుమంతు, బాలరాజు, నరేందర్, సోములు, లెనిన్, మల్లేష్, రాములు, సురేందర్, మహేష్, స్వామి, సంతోష్, హరీష్, బాబురావు, రజిత, రేణుక, శంకరమ్మ, భాగ్య, మమత, పార్వతమ్మ, కవిత, లక్ష్మమ్మ, పూలమ్మ, చంద్రకళ, సునీత, పూజిత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రామన్నపేట మండల కేంద్రంలోని గ్రామంలో ఉపాధి హామీ కూలీలతో పని ప్రదేశాన్ని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సందర్శించి వారి యొక్క సమస్యలను తెలుసుకోవడం జరిగింది. ప్రధానంగా రామన్నపేట మండల కేంద్రంలో ఇక్కడున్న కూలీలకు సంవత్సరం నుంచి ప్లేసిప్లు ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకున్న జాబ్ కార్డులో రోజు కూలి ఎంతో కూడా చెప్పే పరిస్థితి లేదు.
ఇక్కడ ఎండిఓ గారు అందుబాటులో ఉంటాడు, ఏపీఓ గారు అందుబాటులో ఉంటాడు, టెక్నికల్ అసిస్టెంట్ అందుబాటులో ఉంటారు. ఇంత పెద్ద మేజర్ గ్రామ పంచాయతీకి ఇప్పటి వరకు ఫీల్డ్ అసిస్టెంట్ లేని పరిస్థితి ఉంది. వీళ్ళు చాలా బాధలతో సతమతమవుతున్న పరిస్థితి ఉంది. ఎన్ని డబ్బులు వస్తున్నాయో కూలికి పోతే అనేది తెలిసే పరిస్థితి లేదు. పోయిన సంవత్సరం పనిచేసిన కూలి డబ్బులు కూడా చాలామందికి రావాల్సిన అవసరం ఉంది. కానీ అధికారులు స్పందించే పరిస్థితి లేదు. ఇప్పటికైనా రామన్నపేటలో ఫీల్డ్ అసిస్టెంట్ను వెంటనే నియమించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక రెండో విషయానికి వచ్చినప్పుడు ఏంటంటే, మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన విబిజీ రామ్జీ చట్టాన్ని రద్దు చేసి 2005లో ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఉందో దాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ చట్టం వచ్చినాడే 90% నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయించాలని చట్టంలో ఉంది. కానీ మోడీ ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు 40%, కేంద్ర ప్రభుత్వం 60% అనే ఒక జీవో తీసుకొచ్చిండు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ చట్టాన్ని రద్దు చేయాలనేది మోడీ ప్రభుత్వం యొక్క పెద్ద కుట్ర. ఈ కుట్రను కూలీలంతా మనం తిప్పికొట్టవలసిన అవసరం ఉంది. అందుకనే రామన్నపేట వ్యవసాయ కార్మిక సంఘం 2 తారీఖు నాడు ఎండిఓ ఆఫీసు ముంగట వేలాది మంది కూలీలతో మహాధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి జాతీయ గ్రామీణ ఉపాధి హామీలో పనిచేసే కూలీలందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొనాలని ప్రధానంగా కూలీ తల్లులకు, అక్కలకు, అన్నలకు అందరికీ తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరపున విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.